గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, భారత రాజకీయ ధృవతార మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, నిందలు అపనిందలు, దాడులు ఎదురుదాడుల మధ్య ఎదిగి యువగలమై నవగలమై జనబలంతో సాగుతున్న మన నేత యువనేత నారా లోకేష్ గారికి, వేదికపై ఉన్నటువంటి అతిరథ మహారథులకు, సభా ప్రాంగణంలో ఉన్నటువంటి అతిథులకు, గ్రామాల నుంచి, గడపల నుంచి, తండాల నుంచి, తాలూకాల నుంచి, హైవేల నుంచి, బైపాస్ల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి పసుపు జెండాలతో పయనమై వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, సోషల్ మీడియా సోదరులకు నమస్కారాలు. అందుకనే చెట్టు మీద కూర్చున్నటువంటి పక్షి కొమ్మ బలాన్ని నమ్ముకోదు, రెక్కల బలాన్ని నమ్ముకుంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలాన్ని బలగాన్ని నమ్ముకుంటుంది. కాబట్టి కార్యకర్తలే ఈ పార్టీకి ఇంధనం. అందుకే మీకు నా తొలి వందనం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అద్భుతమైనటువంటి వాతావరణం ఇది. మొన్నటి వరకు ఒక రకంగా ఉండే, మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు. ఇవాళ ముక్కాయనేమో లిఫ్ట్ ఇరిగేషన్, తిక్కాయనేమో ఆత్మలతోటి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ సమయంలో జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం మహానాడు ఏర్పాటు చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి, ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై, ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు. సోదరులారా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనందరి ఆరాధ్య దైవం, తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీక, నమ్మిన సిద్ధాంతాల కోసం మడమ తిప్పని యోధుడు, ఎందరికో రాజకీయ జన్మనిచ్చిన కారణ జన్మడు, సినీ వినీలాకాశంలో రారాజుగా వెలుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసి ఢిల్లీ పురవీధుల్లో దిగజారుతున్న తెలుగువాడి ఆత్మగౌరవాన్ని పరిరక్షించాలని, తెలుగువాడి ఆత్మగౌరవం అంగట్లో అమ్మే సరుకు కాదని నిరూపించాలని, గాఢాంధకారంలో ఉన్న తెలుగు జాతికి వెలుగులు ప్రసాదించాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు, సాంఘిక దురాచారాలు, ఇవాళ నిరుద్యోగం, నిరక్షరాస్యత ఇటువంటివి పారదోలాలని, పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం, పల్లె ప్రజల కోసం, అణగారిన జనాల అభివృద్ధి కోసం ఆదర్శవంతమైనటువంటి విధానాల ద్వారా తెలుగుదేశం పార్టీకి శ్రీకారం చుట్టాడు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం చంపింది.
9 నెలల్లోనే ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర మనది. భారతదేశ రాజకీయాల్లో సంచలనాలు సృష్టించినటువంటి చరిత్ర మనది. ఒక ప్రాంతీయ పార్టీగా ఉండి భారత పార్లమెంట్లో ప్రతిపక్ష స్థాయిలో కూడా ఉండగలమని నిరూపించినటువంటి చరిత్ర మనది. భారత ప్రధానమంత్రులు రాష్ట్రపతుల ఎన్నికలో కూడా ప్రధానమైన భూమిక పోషించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ. అందుకనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత గ్రామాలకు మౌలిక సౌకర్యాలు అందాయి, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాయి, ప్రజలకు రాజకీయ చైతన్యం వచ్చింది, బలహీన వర్గాలకు రాజకీయ జీవితం వచ్చింది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. సామాజిక మార్పులకు స్వాగతం పలికాం, ఆర్థిక అభివృద్ధికి అందలం వేశాం, నిమ్న జాతుల ఉద్ధరణ కోసం, బడుగు జనోద్ధరణ కోసం బాటలు వేశాము అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే సోదరులారా, బడుగు జనోద్ధరణ కోసం బాటలు వేశాం. అందుకనే గతంలో రాజకీయాలు భూస్వాములు, ఆస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, దేశ్ పాండేల కబంధ హస్తాలలో ఉన్నటువంటి రాజకీయాన్ని గరీబోళ్ళ ముంద ఉంచినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, ఎరకలి, మాల, మాదిగ, వడ్డెర, బలిజ, లంబాడ, కోయ, ముదిరాజ, పెరిక, మేరు, కాపు, వైశ్య, యాదవ నేత, గీతా, కార్మిక, కర్షక, బడుగు బలహీన వర్గాల బిడ్డల చేతులకు ఈ రాజకీయ అవకాశాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం పెట్టాడు. ఆ రోజు ఉన్నటువంటి తినేవాడికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు ఉండాలని 2 రూపాయల కిలో బియ్యం పెడితే 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పెడితే ఈ దేశంలో ఆహారత భద్రతా చట్టం మనం పెట్టిన దానికి 20 సంవత్సరాల తర్వాత ఆహారత భద్రత చట్టం వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం చేస్తే ఈ దేశం వివిధ రాష్ట్రాలు 20 సంవత్సరాల తర్వాత ముందు చూపుతోటి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం మహిళలకు ఆస్తి హక్కు 30 సంవత్సరాల క్రితం ఇస్తే భారత పార్లమెంటులో మనం నిబంధన పెట్టిన తర్వాత 15-20 సంవత్సరాల తర్వాత కూడా భారత పార్లమెంట్లో పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ దేశంలో ప్రతి చట్టం కూడా తెలుగుదేశం పార్టీ ముందు చూపుతోటి విజన్ 20 తోటి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తర్వాత మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రామన్న రూపుదిద్దినటువంటి ఈ పార్టీని చంద్రన్న తీర్చిదిద్దాడు. అందుకనే విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ సమైక్య రాష్ట్రంలో 23,000 పాఠశాలలు, 1047 ఉర్దూ పాఠశాలలు, 40 రెసిడెన్షియల్ పాఠశాలలు, 4352 అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు, 906 ప్రైవేట్ జూనియర్ కళాశాలలు, 362 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, 131 ఇన్సెంటివ్ జూనియర్ కళాశాలలు, 1295 డిగ్రీ కళాశాలలు, 275 BEd, 276 MCA, 206 MBA, 188 engineering కాలేజీలు, ఇవాళ 26 మెడికల్ కాలేజీలు, 24 ఫిజియోథెరపీ కాలేజీలు ఏర్పాటు చేసి, 31 నర్సింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి, 31 ఫార్మసీ కాలేజీలు ఏర్పాటు చేసి, ఇవాళ 1,60,000 టీచర్ పోస్టు భర్తీలు చేసి, 60,000 విద్యా వాలంటీర్ల నియామకం చేసి, కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల, 3 కిలోమీటర్లకు ఒక ఉన్నత పాఠశాల, మండలానికి ఒక జూనియర్ కళాశాల, రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కళాశాల, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసి 17% అక్షర శాతాన్ని పెంచి ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి అవకాశాలని పునికి పుచ్చుకొని వెతికి పట్టుకునే దమ్మును, ధైర్యాన్ని, చైతన్యాన్ని స్ఫూర్తి ఇచ్చినటువంటి చరిత్ర మన నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే యువత నేడు నారా అంటే రారా అని పిలుస్తున్నటువంటి తరుణం ఆసన్నమైంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు IT తేవడం వల్ల ఇన్ఫోసిస్ వచ్చింది, ఐఆర్డిఏ వచ్చింది, ట్రిపుల్ IT వచ్చింది, ఐఎస్బి వచ్చింది, ఐసిఐ వచ్చింది, నల్సార్ వచ్చింది, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చింది, ఇటువంటి జినోమ్ వ్యాలీ వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్ అంకురార్పణ చేశాం, ఇవాళ ఇంటర్నేషనల్ స్టేడియాలు కట్టాం, ఇంటర్నేషనల్ స్టేడియాలు, ఎయిర్పోర్ట్లు నిర్మాణం చేశాం. ఇవాళ హైదరాబాద్లో అనేక రకాలైనటువంటి అభివృద్ధితోటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీలు ఇవాళ హైదరాబాద్కు వచ్చాయి, తెలుగు రాష్ట్రాలకు వచ్చాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళ కోసమే పనిచేస్తుంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి అడుగులు నేర్పినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. తెలుగు రాష్ట్రాలలో ప్రగతిని పరుగులు తీయించినటువంటి చరిత్ర ఇవాళ తెలుగుదేశం పార్టీదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే సోదరులారా, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి మమకారంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనుక్షణం, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి మార్పులను గ్రహిస్తూ మనల్ని చైతన్యం చేస్తూ ఆ వైపు మనల్ని తీర్చిదిద్దు తెలుగు జాతిని మహోన్నత జాతిగా తీర్చిదిద్దేటువంటి దానికి శ్రీకారం చుట్టాడు అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే తెలుగుదేశం పార్టీ 20 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు జినోమ్ వ్యాలీ పెడితే కోవిడ్ టైంలో వ్యాక్సిన్ జినోమ్ వ్యాలీ నుంచి వచ్చి భారతదేశం మొత్తం ఇవాళ గర్వించదగ్గటువంటి వ్యాక్సిన్ 20 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన జినోమ్ వ్యాలీలో తయారయ్యింది అంటే దేశం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పవలసినటువంటి అవసరం ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే అనేక మంది నేతలు రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా మాన్యశ్రీ ప్రధానమంత్రి సైతం చంద్రబాబు నాయుడు గారి గురించి అనేక విషయాలు చెప్పారు. ముందు చూపుతో ఉన్నటువంటి అతని నాయకత్వాన్ని నేను అనుక్షణం చూస్తూ ఉంటానని చెప్పాడు. 20 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు టూరిజం గురించి చెప్తే ఎగతాళి చేసినటువంటి కమ్యూనిస్టులు మొన్న మా తెలంగాణ అసెంబ్లీలోనే టూరిజం అంటే మేము అపార్థం చేసుకున్నాం, అది అద్భుతం అని చెప్పినటువంటి పరిస్థితి చూశాం. అందుకనే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని శక్తులు మనం నిత్యం వ్యతిరేకించే వాళ్ళు అనేక సందర్భాల్లో కూడా మనం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి జినోమ్ వ్యాలీ గురించి కానీ ఆర్థిక అభివృద్ధిని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాడనేటువంటి విషయం ఒప్పుకున్నటువంటి ఉంది. అందుకనే ఇవాళ రెండు రాష్ట్రాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ తెలుగుదేశం జెండా కింద తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ తెలుగు జాతి ఏకం కావాలి. తెలుగుదేశం జెండా కింద మనం అందరం ఐక్యంగా ముందుకు సాగుతూ ప్రపంచంలో ఒక గొప్ప జాతిగా మనం కీర్తి గడించవలసిన అవసరం ఉందని చెప్తూ ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ మనం అందరం కలిసి కట్టుగా కలిపి జట్టుగా ఈ పార్టీ ప్రతిష్టత కోసం కృషి చేద్దామని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.